నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ అలపర్తి రామకృష్ణ గారు రచించిన మట్టి వాసన ధారావాహికం నుండి రెండో భాగం వినేద్దామండి. అసలు విషయం అప్పుడు బయటపెట్టింది. ఆమని తనకు చెప్పిన విషయాలన్నీ పూసగుచ్చినట్లు బాబాయికి చెప్పడం మొదలుపెట్టింది అవని. డిగ్రీ పూర్తయ్యాక ఇంట్లోనే ఉంది ఆమని. అవని మాత్రం కాలేజీకి వెళ్తూనే ఉంది. డిగ్రీ ఫైనల్ ఇయర్కి వచ్చింది. రాత్రిపూట భోజనాలు అయ్యాక తల్లిదండ్రులు తన పెళ్లి గురించి మాట్లాడుకోవటం విన్నది ఆమని. పెద్దమ్మాయికి పెళ్లి సంబంధం తీసుకొచ్చాడు అంది బలరాం భార్య రేవతి. అప్పుడేం పెళ్ళి, నాకింకా మన అమ్మాయి చిన్నపిల్లలానే కనిపిస్తుంది. 20 ఏళ్ళు కూడా నిండలేదు. 2 ఏళ్ళు పోని, అప్పుడు చూడొచ్చు పెళ్లి సంబంధాలు. మన అమ్మాయిలు బంగారు బొమ్మలు. మనం పెళ్లి మాట నలుగురు ముందు ఎత్తితే అబ్బాయిలు ఇంటి ముందు క్యూ కడతారు అన్నాడు బలరాం నవ్వేస్తూ. మీరు ఇలాగే గొప్పలు చెప్పుకుంటూ ఉండండి, అమ్మాయికి పెళ్ళేడు దాటిపోతుంది. ఏ ముసలోడో చేతిలో కర్ర ఊపుకుంటూ మన ఇంటి ముందు నిలబడి కట్న కానుకల కింద ఎంత ముట్ట చెప్తారు అంటూ అడుగుతాడు. వయసులో ఉన్న పిల్ల అడవిలో లేడి పిల్ల లాంటిది. చిరుతపులులు కళ్ళు మెరిసిపోతూ ఎగిరి గంతులేసే లేడి పిల్లల మీదే ఉంటాయి అంది అమ్మ. సర్లే, తమలపాకులు వక్కపొడి సున్నం డబ్బా పట్టుకురా, దేనికైనా టైం రావాలి. అమ్మాయిని చేసుకునేవాడు మనం అనుకోకుండా అకస్మాత్తుగా చల్లటి చిరుగాలిలా రావాలి, తొలకరి వానలా రావాలి. అంతేకాని మనం గాలి కోసం వర్షం కోసం వెతకూడదు అన్నాడు. ఆమని గుండెలో రాయిపడింది. ఆ రోజు తండ్రి అమ్మ మాటలు కొట్టిపారేశాడు. కానీ ఏదో రోజు ఆమె మాట వింటాడు. అప్పుడు తన పరిస్థితి. వర్షిత్కి ఇంకా ఉద్యోగం రాలేదు. వర్షిత్కి ఫోన్ చేసింది. మా అమ్మ నా పెళ్ళికి తొందరపడుతుంది, ఉద్యోగ ప్రయత్నాలు ఎంతవరకు వచ్చాయి అడిగింది ఆమని అతన్ని. డిగ్రీ చూసి ఉద్యోగం ఇచ్చే పరిస్థితి లేదు. నా మార్కులు చూసి డిగ్రీతో చదువు ఆపేశావెందుకు, పై చదువులు చదువు, నీకు మంచి భవిష్యత్తు ఉంది, చురుకైన కుర్రాడివి, గుమస్తా ఉద్యోగంలోనో సేల్స్ అసిస్టెంట్ ఉద్యోగంతోనో తృప్తి పడకూడదు అంటూ లెక్చర్స్ దంచుతున్నారు. కానీ నీ ఉద్యోగం మాత్రం ఇవ్వటం లేదు అన్నాడు అతను నిరాశ నిస్పృహలతో. నిరుత్సాహపడకు వర్షిత్, నీకు తప్పకుండా ఉద్యోగం వస్తుంది. 10 సార్లు కాకపోతే 20 సార్లు వెళ్ళి ఇంటర్వ్యూలకు ఉద్యోగం తప్పకుండా వస్తుంది. అప్పుడు మీ అమ్మా నాన్నలను మా ఊరు తీసుకొచ్చి మన పెళ్లి సంగతి మాట్లాడు. మా నాన్న బాబాయ్ తప్పకుండా ఒప్పుకుంటారు నువ్వు వచ్చి కలిస్తే అంది ఆమని అతన్ని ఉత్సాహపరుస్తూ.
నెలలు గడుస్తున్నా అతను రాలేదు. ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది. అతని ఇంటి అడ్రస్ కనుక్కొని అక్కడికి వెళ్ళింది. తల్లిదండ్రులు ఆ అద్దెల్లు ఖాళీ చేసి స్వగ్రామం వెళ్ళిపోయారట. వాళ్ళది ఏ ఊరో తెలియదు. అతనితో క్లోజ్గా తిరిగే స్నేహితుడిని కలిసింది. అతని పేరు రాఘవ. తన ఫ్రెండ్ గురించి చెప్పడానికి మొదట అతను సంకోచించాడు. ఆమెని ప్రాధేయపడి అడిగితే అప్పుడు చెప్పాడు. వాడిని గురించి మర్చిపో సిస్టర్, విషయం తెలిస్తే అసహించుకుంటావు. 2 ఏళ్లు జైలు శిక్ష పడింది, జైల్లో ఉన్నాడు. చెప్పలేక చెప్పాడు. నెత్తి మీద పిడుగు పడినట్లయింది. కొన్ని నిమిషాలు మాట్లాడలేకపోయింది. జైలు శిక్ష పడేంత తప్పు వర్షిత్ ఏం చేశాడు? అడిగింది. వర్షిత్కి విక్రమ్ అనే బాల్య స్నేహితుడున్నాడు. ఎప్పుడు డబ్బు అవసరమైనా విక్రమ్ దగ్గర అప్పు తెచ్చుకుని తిరిగి చెల్లిస్తూ ఉండేవాడు. ఒకరోజు మనవాడు తీసుకున్న డబ్బు ఇచ్చేయటానికి వాడి దగ్గరికి వెళ్ళాడు. అంతకు ముందు రోజు రాత్రి విక్రమ్ బార్లో చిత్తుగా తాగేసి బార్ యజమానితో గొడవ పడ్డాడు. తన బార్లో పనిచేసే స్టాఫ్తో కొట్టించి విక్రమ్ను రోడ్డు మీదకి నెట్టేశారు. ఆ కోపము కసితో ఉన్న విక్రమ్ వర్షిత్ను తీసుకుని ఆ బార్ యజమాని ఇంటికి వెళ్ళాడు. విక్రమ్కు ఆ బార్ యజమానికి మాటామాటా పెరిగింది. ఆ ఘర్షణ వాతావరణం చూసి వర్షిత్ ఇంట్లో నుంచి బయటకు వచ్చి వరండాలో నిలబడ్డాడు. హాల్లో ఓ మూల ఉంచిన బ్యాటును విక్రమ్ అందుకొని ఆ బార్ యజమానిని బాధేశాడు. ఎవరో వచ్చి ఇంట్లో చొరపడి భర్తతో గొడవ పడుతూ ఉంటే బార్ యజమాని భార్య పోలీసులకు ఫోన్ చేసింది. అదే ప్రాంతంలో గస్తీ తిరుగుతున్న పోలీసులు వెంటనే వచ్చేశారు. వరండాలో నిలబడ్డ వర్షిత్ని హాల్లో పెద్దగా అరుస్తూ బారు యజమాన్ని చావబాదుతున్న విక్రమ్ను అరెస్టు చేశారు. విక్రమ్ కొట్టిన దెబ్బలకు ఆ బార్ యజమాని వారం రోజుల తర్వాత హాస్పిటల్లో చనిపోయాడు. వర్షిత్ అదృష్టం బావుండి హాల్లో నుండి బయటకు వచ్చి నిలబడ్డాడు కాబట్టి తక్కువ శిక్ష పడింది. జరిగిన సంఘటన అంతా హాల్లో వరండాలో అమర్చిన సీసీటీవీ కెమెరాలో నిక్షిప్తమైంది. అది జరిగిన సంగతి సిస్టర్ అంటూ ఆ వివరాలన్నీ చెప్పాడు రాఘవ. ఇంటికి తిరిగి వచ్చేసింది ఆమని. అవనికి వర్షిత్తుకు పడిన జైలు శిక్ష సంగతి చెప్పేసింది. 2 ఏళ్లు గడిచాయి. జైలు నుండి బయటకు వచ్చాక ఆమనికి ఫోన్ చేశాడు వర్షిత్. అతనితో మాట్లాడకూడదనుకుని ఫోన్ ఆఫ్ చేసింది. అతను మళ్ళీ ఫోన్ చేశాడు. కోపం వచ్చింది ఆమెకు. ఏ మొహం పెట్టుకుని మళ్ళీ నాతో మాట్లాడాలని ప్రయత్నం చేస్తున్నావు? జైలు శిక్ష పూర్తయిందా? మరో హత్య కేసులో ఇరుక్కుని మళ్ళీ జైలుకి వెళ్ళు. నువ్వు నాకెందుకు ఫోన్ చేశావు అంటూ కోపంగా అడిగింది. ఒకసారి నిన్ను కలవాలి అన్నాడు అతను. ఎందుకు? 2 ఏళ్లు జైలు శిక్ష అనుభవించానని చెప్పటానికా? ప్లీజ్ ఆమెని 2 నిమిషాలు నేను చెప్పేది విను. నాకేం అవసరం? కాలేజీలో కలిసి చదువుకున్నాం. నువ్వు మంచివాడివి అనుకుని నీతో స్నేహం చేశాను. హత్యలు చేసే మనస్తత్వం ఉందని నాకు తెలియక నీతో తిరిగాను. నిన్ను పూర్తిగా మర్చిపోయే ప్రయత్నం చేస్తున్నాను. దాదాపుగా నీ ఆలోచనలు నా బుర్రలోకి రావటం లేదు. నీ దారి నీది, మళ్ళీ ఫోన్ చేయకు అంటూ ఫోన్ ఆఫ్ చేయబోయింది. ఫోన్లో అతని ఏడుపు వినిపించింది. మంచుగడ్డలా ఘనీభవించిన మనసు కరిగిపోవటం మొదలైంది.
ఎందుకు ఏడుస్తున్నావు అడిగిందామె. 2 నిమిషాలు నేను చెప్పేది విను. సెల్ ఫోన్ కొనటానికి నా స్నేహితుడి దగ్గర అప్పు తీసుకున్నాను. అతనికి పెళ్ళయింది, 3 పిల్లలు, చిన్న బట్టల దుకాణం ఉంది. పార్ట్ టైం జాబులు చేసి ఆటో తిప్పి 8,000 కూడబెట్టాను. నాకు అప్పు ఇచ్చిన విక్రమ్కు ఆ డబ్బు ఇద్దామని అతని దగ్గరకు వెళ్ళాను. అంతకు ముందు రాత్రి విక్రమ్ బార్ యజమానితో గొడవ పడిన విషయం నాకు తెలియదు. బార్ యజమానితో గొడవ పడటానికి వెళుతూ నన్ను వెంట పెట్టుకుని వెళ్ళాడని అక్కడికి వెళ్ళాక తెలిసింది. వాళ్ళిద్దరూ ఇంట్లో గొడవ పడటం చూసి బయటకు వచ్చేశాను. 10 నిమిషాల్లో జరగాల్సిన ఘోరం జరిగిపోయింది. ఆ కేసులో నేను ఇరుక్కుపోయాను. అతనికి యావజ్జీవ జైలు శిక్ష పడితే అతనికి తోడుగా వెళ్ళినందుకు నాకు 2 ఏళ్లు జైలు శిక్ష పడింది. అప్పట్లో అన్ని న్యూస్ పేపర్లలోనూ ఆ వివరాలన్నీ వచ్చాయి. ఇప్పుడు నువ్వు నాకు కొత్తగా చెప్పేదేముంది అంది ఆమె. విక్రమ్కి అంతకుముందు నేర చరిత్ర ఏమీ లేదు. భార్య యజమాని తన తల్లిని ఎవరూ వినకూడని పదాలతో దూషించాడనే కోపంతో అతనింటికి వెళ్ళాడు విక్రమ్. మా అమ్మను అనవసరంగా ఎందుకు దూషించావు, నన్ను తిట్టు పడతాను, మా అమ్మను తిడితే ఊరుకోను అని అన్నాడు. మళ్ళీ ఇష్టం వచ్చినట్టు తిట్టాడు ఆ బార్ యజమాని. బ్యాట్ తీసుకుని 2 దెబ్బలు కొట్టాడు. అవి తలకు గట్టిగా తగిలాయి. అతను చనిపోయాడు. అది జరిగింది అన్నాడు వర్షిత్. ఇంతకు నువ్వు చెప్పేదేమిటి? హత్య చేసే ఉద్దేశం నీ స్నేహితుడికి లేదు, నీ తప్పు లేదు, తప్పంతా 2 దెబ్బలక చనిపోయిన ఆ భార్య యజమానిదంటావా? మౌనంగా ఉండిపోయాడు వర్షిత్. మళ్ళీ సన్నగా అతని ఏడుపు వినిపించింది. ఎందుకో అతని కన్నీరు తుడిచి తన భుజం మీద అతని తలను చేర్చుకుని అనునయించాలనిపించింది ఆమెకు. వర్షిత్ మనసు అతి సున్నితం. ఎవరి జోలికి పోడు. తన లోకంలో తను ఉంటాడు. ఎవరికన్నా అన్యాయం జరిగిందని తెలిస్తే వాళ్లకు దన్నుగా నిలబడతాడు కానీ కావాలని గొడవల్లో తల తొర్చుడు. నాది పొరపాటే. విక్రమ్తో భార్య యజమాని ఇంటికి వెళ్లకుండా ఉండాల్సింది. దానికి తగిన మూల్యం చెల్లించుకున్నాను. 2 ఏళ్లు జైల్లో ఉన్నాను. నా బాధ నాకు శిక్ష పడినందుకు కాదు, నేరగాడితో కలిసి తిరిగానని నన్ను చులకనగా చూస్తారు. నా మూలంగా నీ మనసు గాయపడింది. ఒక్కసారి నీకు కనిపించి క్షమాపణలు చెప్పి దూరంగా వెళ్ళిపోతాను, మళ్ళీ నీకు కనిపించను అన్నాడతను. ఆ అవసరమేం లేదు, కొంచెం కఠినంగా అంది. కాల్ కట్ అయింది. గదిలో ఎవరూ లేనప్పుడు వర్షితతో జరిగిన సంభాషణ గురించి చెల్లెలకు చెప్పింది. వారం రోజులు గడిచాక అవని ఆమని దగ్గరకు వచ్చి, అక్క, వర్షిత్ మన ఊళ్ళో ఆంజనేయ స్వామి గుడి దగ్గర కనిపించాడు. గడ్డం బాగా పెరుగుంది, గుర్తుపట్టలేకపోయాను. నన్ను చూసి దగ్గరకు వచ్చి, 2 రోజుల నుంచి ఈ శివాలయం దగ్గర పడిగాపులు కాస్తున్నాను. ఒక్కసారి మీ అక్కయ్యను వచ్చి కనిపించమను. నేనేం మాట్లాడను, దూరం నుండి చూసి వెళ్ళిపోతాను అన్నాడు. జాలేస్తున్నది అతన్ని చూస్తే అంది అవని.
అవని చేయి పట్టుకుని ఊరు బయట కొండ దిగువలో ఉన్న శివాలయం దగ్గరకు వెళ్ళింది ఆమని. దూరం నుండి ఆమనిని చూసి చేతులెత్తి నమస్కరించి గుడి దగ్గర నుండి వెళ్ళబోయాడు వర్షిత్. పరుగులాంటి నడకతో అతని దగ్గరకు వెళ్ళి చేయి పట్టుకుని ఓ పక్కకు తీసుకువెళ్ళింది ఆమని. ఎవరమ్మా అతను? 2 రోజుల నుండి గుడి ఆవరణలోనే తిరుగుతున్నాడు. భోజనం కూడా చేస్తున్నట్టు లేడు. అతని వాలకం చూసి ఎవరో అభాగ్యుడనుకుని బాదం ఆకులో చక్కెర పొంగలిచ్చాను. ఆత్రంగా తినేసి నా పాదాలకు నమస్కరించాడు. నాకు కాదు, ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థించు, నీ కష్టాలు తొలగి శుభం జరుగుతుందని దీవించాను అన్నాడు పూజారి. మా బంధువే స్వామి, డిగ్రీ చదువుకుని ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న సమయంలో అనుకోకుండా ఒక కేసులో ఇరుక్కున్నాడు. 2 ఏళ్లు జైలు శిక్ష అనుభవించి వచ్చాడు. ఇప్పుడు పశ్చాత్తాపంతో కృంగిపోతున్నాడు. అతనికి మంచి రోజులు వస్తాయా స్వామి? సమాజం గతాన్ని మర్చిపోయి ఆదరిస్తుందా? పూజారిని అడిగింది అవని. చూసావా తల్లి, నువ్వు చెప్పేంతవరకు అతను జైలు శిక్ష అనుభవించి వచ్చిన వాడని తెలియదు. పవిత్రమైన మనసుతో శివాలయ ప్రాంగణంలో సంచరిస్తూ ఉన్నాడు అనుకున్నాను. సర్వేశ్వరుని ప్రార్థిస్తే చీకటి తొలగి జీవితంలో వెలుగు ప్రవేశిస్తుందని దీవించాను. ఆ శివుడే నా చేత అలా పలికించాడు అనుకుంటాను. పరివర్తనతో జీవితం కొనసాగిస్తే అన్నీ శుభాలే అన్నాడు పూజారి అక్కడి నుండి గర్భగుడి వైపు నడుస్తూ. అరగంట గడిచాక ఆమని అవని దగ్గరకు వచ్చింది. అతనేడి? అవని అక్కను అడిగింది. వెళ్ళిపోయాడు నవ్వుతూ అంది ఆమని. అక్క మొహంలో విరబూచిన వెలుగు పువ్వులు చూసి ఆశ్చర్యపోయింది. ఆ అరగంటలో వాళ్ళిద్దరూ ఏం మాట్లాడుకున్నారో అక్క చెప్పలేదు. మరుసటి రోజే అక్క ఇంట్లో నుండి వెళ్ళిపోయింది. వర్షిత్ ఆమని మధ్య నడిచిన ప్రేమాయణం విని పెద్దగా నవ్వాడు నరేంద్ర. బాబా ఎందుకు నవ్వుతున్నాడో అర్థం కాలేదు అవనికి. అక్క జీవితం తెగిన గాలిపటంలా అవుతుందేమోనని ఇంట్లో అందరూ మనోవేదనలో ఉంటే బాబాయికి ఎందుకు నవ్వొస్తుంది? కంగారు పడాల్సిందే ఉంది, జరగాల్సిందే జరిగింది. పెద్ద కూతురికి అన్ని విధాలా తగిన వరుణ్ణి తెచ్చి పెళ్లి చేయాలనే ప్రయత్నంలో ఉన్నాడు అన్నయ్య. తనకు నచ్చిన వాడి దగ్గరకు ఆమని చేరుకుంది. తనకు ఏది మంచిదనుకుందో అది చేసింది. ప్రేమలో పడ్డవారు అంతేనమ్మా, సాహసాలు చేస్తారు, ఏ కష్టం వచ్చినా భరించడానికి సిద్ధపడతారు. అంతులేని ఆకాశం అంతా ప్రేమ పక్షులదే. పంజరంలో ఉండటానికి ఇష్టపడరు. కావలసిన తిండి, వేడి గాల్పులు చలిగాలుల్లో తిరుగుతూ ఇబ్బందులు పడే బదులు వెచ్చగా కడుపు నిండా తింటూ హాయిగా బంగారు పంజరంలో ఉండొచ్చు కదా అని అనుకుంటారు. పంజరంలో పక్షి జీవితం కంటే విశాలమైన ప్రపంచంలో స్వేచ్ఛగా హాయిగా తిరగటమే బాగుంటుంది అన్నాడు నరేంద్ర.
అది కాదు బాబాయ్, వర్షిత్ 2 ఏళ్లు జైల్లో ఉన్నాడు. ఆ ఖైదీల మనస్తత్వం వచ్చి మళ్ళీ ఏదన్నా నేరం చేసి జైలుకు వెళ్తే మన అక్క పరిస్థితి ఏంటి? జైల్లో ఉన్నవాడికి ఎవరు ఉద్యోగం ఇస్తారు? కష్టాలు తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుంటే? మనసులోని ఆందోళనను వ్యక్తపరిచింది అవని. జీవితం ఎప్పుడూ ఎవరికీ పూల పాన్పుగా ఉండదు. గులాబీ పక్కనే గుచ్చుకునే ముళ్ళున్నట్లు ఆటంకాలు ఇబ్బందులు ఎదురవుతాయి. పూల మధ్య ఉన్న ముళ్ళును ఏరిపారేయాలనే ప్రయత్నం చేయకూడదు. పూల పాన్పు మీదే శయనించాలి. ఎక్కడో ఓ ముళ్ళు గుచ్చుకుంటుందేమో, ఆ బాధ అనుభవంలోకి రావాలి. ఆ తర్వాతే ముళ్ళు తొలగించాలి. ముళ్ళుంటుందనే అనుమానంతో పూలను చిందరవందర చేయకూడదు. ఓ కష్టం తర్వాత వచ్చే సుఖం మహా గొప్పగా ఉంటుంది చెప్పుకుపోయాడు నరేంద్ర. ఆ వేదాంత ధోరణి నచ్చలేదు అవనికి. నీ ధోరణి నీదే కానీ నేను చెప్పేది వినిపించుకోవటం లేదు అంది. 2 నిమిషాల సేపు అతను మౌనంగా ఉండిపోయాడు. ఆ అబ్బాయి ఆమెని ఎక్కడికి వెళ్ళుంటారో నీకేమైనా తెలుసా? అడిగాడు నరేంద్ర. వర్షిత్ దగ్గర బంధువు విజయవాడలో ఉన్నాడు. అతను పడమట లంకలోని అపార్ట్మెంట్స్లో వాచ్మెన్గా పనిచేస్తున్నాడు. అతనింటికి వెళ్ళి ఏదో ఒక ఉద్యోగం వెతుక్కుంటానని వర్షిత్ అక్కకు చెప్పాడట. ఇద్దరికి పెళ్ళయ్యాక దుర్గగుడికి వెళ్ళాలనుకున్నారని కూడా చెప్పింది అంది అవని. ఆ క్లూ చాలు తల్లి, వాళ్ళు ఎక్కడుండేది తెలిసిపోతుంది. వాళ్ళిద్దరూ ఎక్కడ ఉన్నారో వెతికి వాళ్లకు చెన్నైలో ఉద్యోగం వచ్చేట్లు చేయమని మౌర్యకు చెప్తాను అన్నాడు సురేంద్ర. ఆ పని మౌర్య ఎందుకు చేస్తాడు బాబాయ్? అతనికేం అవసరం? ఈ విషయంలో అతనికెందుకు ఆసక్తి ఉంటుంది? అతనికి ఆసక్తి కలిగేటట్లు ఎక్కడ ఉన్నా వాళ్ళిద్దరినీ వెతకి చెన్నై చేర్చమని నేను చెప్తాను కదా. ఒడిదుడుకుల్లో ఉన్న ఆమని వర్షిత ప్రేమ పడవ దరికి చేరినట్లే. నువ్వేమి దిగులు పడకు అన్నాడు అవని తల నిమిరి. బాబాయ్ చెప్తే మాత్రం అతను వింటాడా? ఏ రోడ్డులో ఉంటున్నారో ఇంటి నెంబరు ఫోన్ నెంబరు లేకుండా అతను మాత్రం ఎలా వెతుకుతాడు? ఎన్నాళ్ళని వెతుకుతాడు? అతనికి విసుగుపుట్టి చెన్నై వెళ్ళిపోతాడు అనుకుంది అవని. బాబాయ్ వెనకే ఇంట్లోకి వెళ్ళింది. నది ఒడ్డుకు వెళ్దాం పద అన్నాడు నరేంద్ర మౌర్యతో. తను ఊళ్ళో ఉండటమే ఇష్టపడనివాడు. తన దగ్గర నిలబడితేనే ముఖం చిట్లించుకునేవాడు. భుజం మీద చేయి వేసి ఆప్యాయంగా నది ఒడ్డుకు రమ్మన్నాడంటే తన పట్ల సానుకూలత ఏర్పడినట్లే తనతో పాటు చెన్నై వచ్చేస్తాడు అనుకున్నాడు మౌర్య. సాయంత్రం ఎండలో మెరిసిపోతున్న ఊరుని, నదికి ఆనుకుని ఉన్న పచ్చటి తోటల్ని దాటుకుని నది ఒడ్డున మేట వేసిన ఇసుక గుట్ట మీద కూర్చున్నారిద్దరూ. కొండ పక్కనే ప్రవహిస్తున్న నది, ఎర్రబడిన ఆకాశం, బారులు బారులుగా గోళ్లకు చేరుకుంటున్న కొంగలు. చిత్రకారుడు అద్భుతంగా చిత్రించిన పెయింటింగ్లా ఉంది కదూ. ఉదయం పూట సాయంత్రాలు ఇక్కడే కూర్చుని గంటలు గంటలు గడిపేస్తాను. ఇంకేం కావాలి జీవితానికి? నవ్వుతూ మౌర్య వైపు చూస్తూ అన్నాడు నరేంద్ర.
You are missing city life అన్నాడు మౌర్య. గతం గుర్తు చేయకు, అన్నీ మర్చిపోయి ప్రశాంతంగా రోజులు వెళ్ళబుచ్చుతున్నాను. ఈ ఊరన్నా మా అన్నయ్య అన్నా నాకు ప్రాణం. మళ్ళీ పట్నం వైపు పరుగులు తీయను, ఇసుక మీదే పడుకుంటూ అన్నాడు. నాన్న మిమ్మల్ని ఒకసారి తీసుకురమ్మంటున్నారు. మీరంటే ఆయనకు ప్రాణం. పట్నంలో వ్యాపారం వదిలి మీ దగ్గరకు వచ్చి ఆయన ఉండలేడు. మీరేమో మీ అన్నయ్యని వదిలి రానంటున్నారు. ఒక్కసారి మా నాన్నకు కనిపించి ఇక్కడికి తిరిగి వచ్చేయండి. ఎన్నో సౌకర్యాలు పట్నంలో ఉండగా వాటికి దూరంగా ఇబ్బందులు పడుతూ పిచ్చివాడిలా పల్లెటూరులో ఉండటం ఎందుకు అడిగాడు మౌర్య. అందరూ పిచ్చివాళ్లే. మీ నాన్నకు సంపాదన పిచ్చి, నీకు అనుకున్నది సాధించాలనే మొండితనం, అదొక రకం పిచ్చి. అందరూ లోనటిక్సే. ఆ పిచ్చితనం కూడా అవసరమే సమస్యలు ఇబ్బందులు అధిగమించటానికి. చేతులు ఆకాశం వైపు ఊపుతూ అన్నాడు. మీరు మా నాన్న అభ్యర్థన మన్నించరా? ఒక్కసారి చెన్నై వచ్చి వెళ్తే సరిపోతుంది కదా. నువ్వు నాకు సాయం చేస్తే నీతో పాటు చెన్నై వస్తాను, నరేంద్ర మెల్లగా అన్నాడు. సంతోషంతో ఊగిపోయాడు మౌర్య. చెప్పండి, తప్పకుండా చేస్తాను. నేను ఈ పల్లెటూళ్ళలో ఉండలేకపోతున్నాను. ఎప్పుడు ఇక్కడి నుండి బయటపడాలా అని ఆలోచిస్తున్నాను అన్నాడు నరేంద్ర చేతులు పట్టుకుని ఉద్వేగంతో అటు ఇటు ఊపుతూ. మీ నాన్న మీద నీకున్న గౌరవం నాకు నచ్చింది. తండ్రి మాట జవదాటకూడదనే తత్వం నన్ను ముగ్ధుణ్ణి చేసింది. పట్నం వదిలి పల్లెటూరులో కాలు పెట్టడానికే ఇష్టపడని నువ్వు దాదాపుగా నెల రోజులు మా ఊళ్ళో నా వెంటబడి తిరుగుతున్నావంటే ఆశ్చర్యంగానే ఉంది. నీకు మీ నాన్న మీద ఎంత ప్రేమ గౌరవం ఉందో నాకు మా అన్నయ్య మీద అంతే అభిమానం గౌరవం ఉంది. ఆమెను ఇంట్లో నుండి ఎవరికి చెప్పకుండా వెళ్ళిపోవటంతో ఆయన మనోవేదనకు గురయ్యాడు. నువ్వు వెంటనే విజయవాడ వెళ్ళి ఆమనిని, ఆ ప్రేమించిన అబ్బాయిని ఎక్కడ ఉన్నారో వెతికి వాళ్లకు నచ్చ చెప్పి చెన్నై తీసుకువెళ్ళు. మీ నాన్న వాళ్లకు ఏ ఇబ్బంది లేకుండా చూస్తాడు. ఆ నమ్మకం నాకుంది అన్నాడు నరేంద్ర. నరేంద్ర మాటలకు అడ్డుపడుతూ, అదెలా కుదురుతుంది? వాళ్ళిద్దరూ ఎక్కడున్నారో తెలియదు, ఎవరింట్లో ఉన్నారో తెలియదు, నా వల్ల కాదు అనేశాడు మౌర్య. కుర్రాడివి, ఉత్సాహవంతుడివి. మీ నాన్న చెప్పగానే నన్ను వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చావు. అలాగే ఆమని ఎక్కడుందో వెతికి నీతో పాటు చెన్నై తీసుకువెళ్ళు అన్నాడు నరేంద్ర. ఆలోచనలో పడ్డాడు మౌర్య. విజయవాడ వెళ్ళి హోటల్లో రూమ్ తీసుకుని 2 రోజులు అటూ ఇటూ తిరిగి ఆమని కనిపించలేదని ఫోన్లో చెప్పేసి ఆ అమ్మాయి చెన్నై వెళ్ళిందని చెప్పారని అబద్ధం ఆడితే నరేంద్ర కూడా తనతో పాటు వచ్చేస్తాడు. వాళ్ళిద్దరూ ఎక్కడ ఉన్నారో వెతకటానికి. ఈ ప్లాన్ బాగానే ఉంది అనుకున్నాడు. మీరు చెప్పినట్లే నా ప్రయత్నం నేను చేస్తాను, మీరు కూడా వస్తారా నాతో పాటు విజయవాడకు అడిగాడు.
నేను రాను, నీ మీద నమ్మకం ఉంది, ఏదైనా సాధిస్తావని. ఆమని గురించి అవని చెప్పిన వివరాలన్నీ అతనికి చెప్పాడు నరేంద్ర. అప్పటికే చీకటి పడిపోవటం, నదీ ప్రవాహం మీద వెన్నెల విస్తరించి ఉండటం గమనించారు. నది ఒడ్డు నుండి ఇంటి ముఖం పట్టారు వాళ్ళిద్దరూ. మరుసటి రోజు వేడివేడి పెసరట్లు ప్లేట్లో పెట్టుకుని మౌర్య దగ్గరకు వచ్చింది అవని. మా అక్కయ్య ఎక్కడుందో తెలుసుకోవటానికి విజయవాడ వెళ్తున్నారటగా అంది. అవును అన్నాడు పెసరట్టు ముక్క నోట్లో పెట్టుకుంటూ. మీతో నేను వస్తున్నాను అంది అవని. చెక్క స్టూలు దగ్గరకు లాక్కుని అతని పక్కన కూర్చుంది. కంగారు పడిపోయాడు. ఆమని వర్షిత్ పడమట లంకలో లేరు, చెన్నై వెళ్లారని కట్టుకథ అల్లి నరేంద్రను ఇక్కడి నుండి చెన్నై తీసుకువెళ్దామని ప్లాన్ చేస్తే ఆదిలోని హంసపాదిలా ఈ అవని తనతో వస్తానంటుందేమిటి? అవని అతి సమీపంలో కూర్చుంటేనే తనలో ప్రకంపనలు మొదలవుతున్నాయి. ఇక ఆమెతో తను ఎలా విజయవాడ ప్రయాణం చేస్తాడు? ఊరికినే అలా అంటుంది కానీ ఆమె తల్లిదండ్రులు ఎందుకు ఒప్పుకుంటారు తనతో రావటానికి? అదెలా కుదురుతుంది? విజయవాడలో ఎన్ని రోజులు పడుతుందో. నేనంటే ఏదో ఒక హోటల్ రూమ్ తీసుకుని ఉంటాను, అనవసరంగా మీరు ఇబ్బంది పడతారు. మీ నాన్నగారు మీ బాబాయ్ గారు నాతో వస్తే పర్వాలేదు కానీ పెద్దగా పరిచయం లేని నాతో మీరెలా వస్తారు అన్నాడు. తను బాగానే మాట్లాడానని అనుకున్నాడు. మీకు వర్షిత్ ఎలా ఉంటాడో తెలియదు. మీరు మా ఇంటికి వచ్చిన రోజు రాత్రే మా అక్కయ్య ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. మీరు మా అక్కయ్యని కూడా చూడలేదు. వాళ్ళిద్దరిని చూడకుండా ఎలా వెతుకుతారు అడిగింది. ఈ చిన్న లాజిక్ తను ఎలా మర్చిపోయాడు? అవనికి దొరికిపోయాడు. మా నాన్నకి పొలం పనులున్నాయి, బాబాయికి ఒళ్ళు నొప్పులు, మీతో పాటు రాను అన్నాడు. నన్నే వెళ్ళమని ఇంట్లో వాళ్ళందరూ చెప్పారు అంది ఆమె. ఏం సమాధానం చెప్పాలో తెలియక తికమక పడ్డాడు. కొబ్బరి చట్నీ అద్దుకోకుండా ఉట్టి పెసరట్టు తింటున్నారేమిటి, సరిగ్గా తినండి అతన్ని శాసిస్తున్నట్లు అంది. ఆమె వైపు మొదటిసారి పరిశీలనగా చూశాడు. పసుపు పచ్చ ఓణి, ఆకుపచ్చ జాకెట్, పరికిణీలో పూల రేకులు పోగేసినట్లు కనిపించింది. తేనె రంగు శరీర ఛాయ, పొడుగాటి జడ, సోగ కళ్లతో బాపు గీసిన బొమ్మలా ఉందనుకున్నాడు. పూల మొక్కలకు నీళ్లు పోసొచ్చిందో, కుళాయి దగ్గర గిన్నెలు కడిగొచ్చిందో పరికిణి అంచులు తడిసిపోయి ఉన్నాయి. అతను తన డ్రెస్సును చూస్తున్నాడు అనుకుంది ఆమె. ఇంట్లో పరికిణి ఓణి కట్టుకుంటాను, బయటికి వెళితే మాత్రం చీర డ్రెస్సు వేసుకుంటాను అంది అవని. అతని ఓర చూపులు తన ఏదో ప్రశ్నిస్తున్నట్టు, ఆ చూపులకు తను సమాధానం చెప్తున్నట్టు యథాలాపంగా చెప్పింది. మొదటిసారి అతనిలో ఏదో పులకింత మొదలైంది. పట్నంలో మొనేటని జీవితం మెకానికల్గా నడిచిపోతూ ఉంటుంది. పల్లెటూరు వచ్చాక అంతా వింతగా విచిత్రంగా కనువిందు చేస్తూ ఉంది.
మట్టి వాసనలు, పూల పరిమళాలు, నది ఒడ్డున కూర్చుంటే గాలిలో తేలిపోతున్నట్లు అనిపించటం, రాత్రిళ్ళు నిర్మలాకాశంలో కనిపించే పాలపుంతలు అన్నీ అద్భుతంగా అనిపించాయి. ఎంత అద్భుతంగా కనిపించినా ఎల్లకాలం ఇక్కడ ఉండలేడు, బోరు కొడుతుంది. పట్నం వెంటనే వెళ్ళిపోవాలని ఎన్నిసార్లు అనుకోలేదు. మరో పెసరట్టు తెచ్చి అతని ప్లేట్లో వేసింది. అతను వద్దని అంటున్నా. అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, కమ్మటి నెయ్యితో చేసిన పెసరట్టు చాలంటారేమిటి, మరొకటి పట్టుకొస్తాను అంది ఆమె అక్కడి నుంచి లేచి వెళ్ళబోతూ. ప్లీజ్ వద్దు, తేవద్దు. ఆ అమ్మాయి చెయ్యి పట్టుకుని ఆపాడు. సిగ్గుపడిపోయి మళ్ళీ చెయ్యి వెనక్కి తీసుకున్నాడు. ఆమె ముసిముసి నవ్వులు నవ్వుకుని కాఫీ పట్టుకొస్తాను తుర్రు పిట్టలా అక్కడి నుండి వెళ్ళిపోయింది. పెసరట్టు తినటం మర్చిపోయి ఆమె వెళ్ళిన వైపే చూస్తూ ఉండిపోయాడు. కాఫీ కప్పుతో మళ్ళీ ఎదుట ప్రత్యక్షమైంది. స్నానం చేసి అరగంటలో నేను రెడీ అవుతాను అనేసి గదిలో నుండి వెళ్ళిపోయింది. ఫ్లోరల్ కుర్తా వేసుకుంది అవని, తెల్లటి లెగ్గింగ్. ఆ అమ్మాయి డ్రెస్ చాలా సింపుల్గా ఉందనుకున్నాడు. పొడుగాటి జుట్టును వెనక్కి సర్దుకుని క్లిప్పు పెట్టుకుంది. చేతిలోని బ్యాగును కారు వెనక సీట్లో పడేసి ముందు సీట్లో మౌర్య పక్కన కూర్చుంది. వెనక సీట్లో కూర్చోకపోయారా, కాస్త ఫ్రీగా ఉంటుంది అన్నాడు అతను. నాకు లేని ఇబ్బంది మీకెందుకు అంది ఆమె నవ్వుతూ. అంటే నా పక్కన మీరు కనిపిస్తే ఊళ్ళో ఎవరేమనుకోరా? మీరెక్కడో బీసీ కాలంలో ఉన్నట్టున్నారు. చెన్నై ఆడపిల్లలకు మా ఊరి ఆడపిల్లలు ఏమీ తీసిపోరు అంది కారు డోరు వేస్తూ. కారు డోరు సరిగ్గా పడినట్లు లేదు అన్నాడు అతను కారు ముందుకు కదిలాక. డోరు తీసి మళ్ళీ వేసింది గట్టిగా. అంత గట్టిగా లాగి కారు వేయనవసరం లేదు, ఇది ఆడి కారు అన్నాడు అతను కాలర్ సర్దుకుంటూ. కారు దిగి బస్సులో రమ్మంటారా అంది చిలిపిగా చూస్తూ. సారీ, నాకెలా మాట్లాడాలో తెలియదు, నా మాటలకు హర్ట్ అయ్యారా? అదేం లేదు, నా వైపు చూడకుండా దృష్టి రోడ్డు మీద పెట్టి నిదానంగా డ్రైవ్ చేయండి అందామె. మీ నాన్నగారు కూడా అదే చెప్పారు, నిదానమే ప్రధానం. ఎలాగైనా మా పెద్దమ్మాయి ఆచూకీ తెలుసుకుని రండి. విజయవాడ చేరుకున్నాక బెంజ్ కంపెనీ దగ్గరలోనే పడమట లంక ఉందిట. గరికపాటి వారి వీధిలో సుబ్బమ్మ గారి ఇంటికి వెళ్ళమన్నారు. ఆమె మీ బంధువేనట. వాళ్ళిద్దరు అబ్బాయిలు అమెరికాలో ఉన్నారట. ఆమె ఒక్కతే అమెరికా 12 సార్లు వెళ్ళొచ్చిందిట. ఇంటికి ఎవరొచ్చినా ఆప్యాయంగా పలకరించి ఏ ఇబ్బంది లేకుండా చూసుకుంటుందిట. రామాలయం దగ్గరేనట ఆమె ఇల్లు. మీరు ఎప్పుడైనా వాళ్ళ ఇంటికి వెళ్ళారా అడిగాడు ఆమెను. మా నాన్న అప్పుడప్పుడు ఊరి పనుల మీద విజయవాడ వెళ్తూ ఉంటారు. ఆమెది కూడా మా ఊరే, విజయవాడలో సెటిల్ అయ్యారు. ఆమె భర్త నేషనల్ హైవేస్లో చిన్న ఉద్యోగంలో ఉండేవాడు. అప్పట్లో పడమట లంక చుట్టూ పొలాలు ఉండేవిట. ఊళ్ళో అందరూ వ్యవసాయదారులే. గులాబీ తోటలు, జున్నుగడ్డి పొలాలు ఉండేవి. సుబ్బమ్మ గారు 4 గేదెలు పెట్టుకుని పాలు పెరుగు అమ్మేది. పశువుల చావిడి తనే బాగు చేసేది, పాలు పితికేది. కష్టపడి పిల్లలను పెంచి బాగా చదివించింది. నడి వయసులో భర్త చనిపోయినా అధైర్యపడలేదు.
తన పిల్లల్నే కాకుండా తన అక్క చెల్లెళ్ళ పిల్లలకు కూడా అండగా నిలబడింది. వాళ్లను తన దగ్గరే ఉంచుకుని పెద్దవాళ్లను చేసి పెళ్ళిళ్ళు చేసింది. నాన్న ఎప్పుడూ చెప్తూ ఉంటారు, వాళ్ళింటికి ఎప్పుడు వెళ్ళినా 10-15 మందికి తక్కువ కాకుండా భోజనాల దగ్గర కనిపిస్తారట. సుబ్బమ్మ గారి గురించి చెప్పుకుపోయింది అవని. అవని దగ్గర నుండి ఏదో సుగంధపు వాసన అతని ముక్కుపుటాలకు సోకింది. మీరేం పెర్ఫ్యూమ్ వాడతారు? ఆమెను అడిగాడు. పెర్ఫ్యూమ్ కాదు, కస్తూరి వాసన. కస్తూరి పౌడర్లో 2 నీటి చుక్కలు చల్లి అది బట్టలకు అద్దుకుంటాను. ఏం ఈ వాసన మీకు నచ్చలేదా? అడిగింది అతన్ని. ఆహా, స్మెల్ చాలా బాగుంది. మా నాన్నగారికి కునేగా పెర్ఫ్యూమ్ అంటే ఇష్టం చెప్పాడు. నాకు చందనం కస్తూరి పరిమళం అంటే ఇష్టం. అంతకంటే మల్లెపూల వాసన ఇంకా ఇష్టం. మల్లెపూలు పూయని రోజుల్లో సంపెంగ గులాబీ తల్లో తురుముకుంటాను. పూల వాసన న్యాచురల్ పెర్ఫ్యూమ్. మా బాబాయికి పైరగాలి, వర్షానికి తడిసిన భూమి వాసన, కొండ మీది అడవి పూల వాసన అంటే ఇష్టం అంది ఆమె. అబ్బో, ఈ అమ్మాయి మాటలు పోగే అనుకున్నాడు. ఆ అమ్మాయితో ప్రయాణం అలసట అనిపించదనుకున్నాడు కూడా. నవ్వొచ్చింది అతనికి. ఎందుకు నవ్వుకుంటున్నారు? నేను ఎక్కువగా మాట్లాడుతున్నానా? అలా అంది కానీ మాట్లాడటం ఆపలేదు. వాళ్ళ నాన్న బలరాం గురించి చెప్పుకుపోయింది. మా నాన్నగారు మాట తోలడు. ఊళ్ళో పెద్దలకు రైతు కూలీలకు మాట పట్టింపు వచ్చినా సామరస్యంగా మాట్లాడి చక్కదిద్దుతాడు. 20 ఏళ్ళు మా ఊరికి సర్పంచ్ మా నాన్నే. ఎవ్వరూ నాన్న మీద పోటీకి నిలబడరు. మా బాబాయ్ అయితే ఎవరితో మాట్లాడటానికే ఇష్టపడడు. మౌనంగా నది ఒడ్డును కూర్చోవటం, రాత్రిళ్ళు ఆకాశంలో నక్షత్రాలు లెక్క పెట్టుకుంటూ గంటల తరబడి గడపటం ఇష్టం. కొండ మీది అడవి అందం చూడాలంటే వాన కురిసి అడవి తడిసినప్పుడే చూడాలి అంటూ ఉంటాడు. నన్ను అక్కని చాలాసార్లు కొండ మీదకి తీసుకువెళ్ళాడు. అప్పుడప్పుడు నాకు భలే ఆశ్చర్యం వేస్తుంది. పట్నంలో పెద్ద ఇంజనీర్గా పనిచేసి పల్లెటూరు తిరిగొచ్చేసి ఇక్కడే ఏమీ తెలియని వాడిలా తిరగటం నిజంగా వింతగానే అనిపిస్తుంది అంది అవని. 4 గంటల ప్రయాణం తర్వాత విజయవాడ చేరుకున్నారు. సుజల స్రవంతి మంచినీటి ప్రాజెక్టు పనుల మీద వచ్చాడు పంచాయతీ ఇంజనీర్. కొండ మీద కురిసే వాన నీళ్లు ఒడిసి పట్టి రిజర్వాయర్కు చేర్చి గ్రామ ప్రజలకు మంచినీరు అందించే ప్రాజెక్ట్ అది. కొండ మీద తిరుగుతున్న నరేంద్ర కనిపించాడు పంచాయతీ ఇంజనీర్కి. ఎక్కడో చూసినట్లు అనిపించింది. సార్, మీరు చెన్నైలో కదా ఉండేది, ఇక్కడ కొండ మీద తిరుగుతున్నారేమిటి అని అడిగాడు. నేనుండేది ఇక్కడే, ఇది మా ఊరే చెప్పాడు నరేంద్ర. కాదు సార్, మిమ్మల్ని చాలాసార్లు చెన్నైలోని కొత్తూరులో చూశాను. మా అక్కయ్య గారి ఇంటి దగ్గరే మీ ఇంజనీరింగ్ కంపెనీ ఉండేది. మీ గురించి మా బావగారు చెప్తూ ఉండేవారు. ఎమినెంట్ సివిల్ ఇంజనీర్, పెద్ద బుర్ర, నగరంలో పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు కట్టించారు. ఆయన ఏ ప్రాజెక్టు చేపట్టినా బంగారం అయిపోతుంది. నేను అప్పట్లో ఇంజనీరింగ్ చదువుతూ ఉండేవాడిని. మిమ్మల్ని ఆరాధనగా చూస్తూ ఉండేవాడిని.
మీ పేరు గుర్తు రావటం లేదు సార్ అంటూ తలగొక్కున్నాడు పంచాయతీ ఇంజనీర్. అక్కడి నుండి మరొక వైపుకు వెళ్ళిపోయాడు నరేంద్ర. మాట్లాడకుండా వెళ్ళిపోతున్నాడేమిటి అడిగాడు పక్కన నిలబడ్డ ఊరి సర్పంచ్ని. అతని స్వభావం అంతే, ఎవరితోనూ మాట్లాడడు. అతను ఎవరో కాదు, నా తమ్ముడే, పేరు నరేంద్ర అన్నాడు బలరాం. అతను అతని పార్ట్నరు కోట్లు కోట్లు సంపాదించారని విన్నానే, పిచ్చివాడిలా మారుమూల ఊళ్ళో కొండ మీద తిరుగుతున్నాడేమిటి అడిగాడు పంచాయతీ ఇంజనీర్. భోజన సమయం అయింది, రండి, కొండ దిగి ఊళ్ళోకి వెళ్దాం. మా ఇంట్లో భోజనం ఏర్పాట్లు చేశాం మీ సిబ్బందికి అన్నాడు అతని మాటలకు సమాధానం ఇవ్వకుండా బలరాం. ఊళ్ళోకి వెళ్ళారు వాళ్ళంతా. చెట్టు కింద కూర్చున్నాడు నరేంద్ర. ఇక్కడికి ఎందుకొచ్చాడు? కోమలి గుర్తుకు వచ్చింది. కోమలి కంటే ఆ కోట్లు సంపద ఎక్కువ. ఆమెతో అనుబంధం ముడిపడింది రెండేళ్లే. ఆ రెండేళ్లు రెండు యుగాలు, ఏడేడు జన్మల తీయటి బంధం. నిరర్థకంగా నిస్సారంగా సాగే 98 ఏళ్ల జీవితం కంటే శరత్పూర్ణిమ కాంతితో మెరిసే రెండేళ్ల జీవితం గొప్పగా అనిపిస్తుంది. ప్రేమ అనే చిన్న మొక్కని పాదిలో పాతి నీళ్లు పోసింది. మహావృక్షంలా ఎదిగిపోయింది. పాదిలోని తడి ప్రతి ఆకుకు కొమ్మకు చేరింది. గతం కళ్ల ముందు పరుచుకుంది. మనోనేత్రంలో ఎన్నో దృశ్యాలు సినిమా రీళ్లలా కదిలాయి.
రెండవ భాగం సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.